లాభం రెండు మూడు నాలుగు ఐదు ఆరు. ఏంటి ఇవాళ ఎన్ని పూలు కొంటున్నావు? పట్నం నుంచి మీ ఆయన వస్తున్నాడా? ఈ రోజు వస్తానని ఉత్తరం రాశారు. ఇకనే తలారా స్నానం చేసి బాగా వదులుగా జడేసుకొని ఈ పూలు తల్లో ఎట్టుకున్నావనుకో, మీ ఆయనకు మతి పోవాలి. రేపో మాపో మా ఆయన కూడా వస్తాడులే. పోతే ఒక్క పువ్వు కూడా అమ్మనివుడు, మొత్తం చెండు తీసి నా తల్లోనే పెడతాడు. వస్తాడు వస్తాడు అంటావు, ఎప్పుడొస్తాడే నీ మొగుడు? నా మొగుడేమన్నా నీ మొగుడులాగా గుమస్తా ఉద్యోగం చేస్తున్నాడు అనుకున్నావా? మిలిటరీలో ఉద్యోగం. తుపాకీ తీసుకొని రాత్రి పగలు దేశాన్ని కాపలా ఉంటున్నాడు తెలుసా? తీరిక దొరకద్దు. ఏం తులసమ్మా, నీకెన్ని మూరలు కావాలి?
నాకు రెండు మూరలు మల్లెపూలి.
మల్లెపూలు అయిపోయాయి, కనకాంబరాలు ఉన్నాయి తీసుకో.
అదే మల్లె చెండు ఉంచుకో లేదంటా?
ఇవి జానకమ్మ కోసం, అమ్మేవి కాదు.
అబద్ధాలాడమాక. జానకమ్మ తల్ల పూలు అట్టందే నువ్వు వ్యాపారానికే బయలుదేరవు, నాకు తెలియదు అనుకున్నావా?
నిజమే, ఈ ఆలు పూలు తెచ్చేసరికి ఆలస్యం అయిపోయింది. జానకమ్మ ఇంట్లో లేదు, ఊళ్ళోకి వెళ్ళిందంట, అందుకే ఇవి దాచుంచా.
జానకమ్మకి పూల కొదవేమిటి? ఈ ఊళ్ళో ఏ పూల చెట్టును అడిగినా జానకమ్మని కాదందు. కావాలంటే పావలా ఎక్కువ తీసుకో. ఇటివు.
పావలా ఎక్కువ ఇస్తావా? ఇదిగో పది ఎకరాల పొలం ఎక్కువ ఇచ్చినా జానకమ్మ కోసం దాచిపెట్టిన పూలు మాత్రం ఎవరికి ఇవ్వను. మరేనే పిల్ల, జానకమ్మ పూల కోసం ఆశపడకూడదు. ఆ పిల్ల మన ఊరు మహాలక్ష్మి. ముత్త మహాలక్ష్మి కాదు, సీతా మహాలక్ష్మి.
సుశీల, రంగమ్మ పిల్లి నిన్ను నేలకు పంపిందా?
లేదు జానకి, అత్త ఊరెళ్తేనే మంచినీళ్ళ కోసం వచ్చాను.
మేమంతా లేవనుకున్నావా? ఇటు రా.
బాబు బాబు, ఇంకో పది రోజులు గడివి బాబు, నీ బాకీ వడ్డీతో సహా తీసుకుంటాను బాబు.
అడిగితే జాలిపడి గడువేయటానికి నేను యముణ్ణి కాదు బే, తల్వార్ ఖాన్. మాట తప్పిన మనిషికి నేను సైతాన్ కంటే చెడ్డవాణ్ణి.
ఏంటంటే తాత, ఏమైంది?
చూడమ్మా, డబ్బంతకు అప్పు తీర్చడం ఆలస్యం అయితే చెంబు తెప్పాల ఎత్తుకుపోతున్నాడమ్మా.
నువ్వు ఒట్టి పిచ్చోడు తాత. కాన్ బాబా నిన్ను ఊరికి జరిపిస్తున్నాడు అంతే కాదు కాన్ బాబా. అయినా అన్నమాట ప్రకారం బాకీ తీర్చొద్దు. తీసుకునేటప్పుడు ఉన్నంత తొందర తీర్చేటప్పుడు ఉండదు. ఆ సర్లే, ఖచ్చితంగా పది రోజులు ఇవ్వకపోతే కాన్ బాబా నిజంగానే ఊరుకోడు. ఈసారికి మాత్రం నిన్ను వదిలేస్తున్నాడు. ఆ సామాన్లను సర్దుకో సర్దుకో సర్దుకో.
ఆగు, ఆ పిల్ల ఏదో అందని సామాన్లు సర్దుకుంటావు బే. ఆ అల్లాయే వచ్చి చెప్పినా ఒప్పుకోడి ఖాన్. పకడా, మొత్తం పకడా పకడా.
అయితే బాబాకి నిజంగానే కోపం వచ్చిందనమాట. బాబా బాబా, ఏం లేదు, చెరిగడ ఎంత తీగా ఉందో తిను.
క్యా హై? మాటలకి మమకారాలకి వ్యాపారం మర్చిపోయే బేవకూఫ్ కాడి ఖాన్. My Kabul కా బేటా హూం.
అయితే ఇప్పుడు ఏమంటావు?
ఎప్పుడూ ఒకే మాట అంటాం, మాది బాకీ చెల్లించాలి, మీది సామాన్ తీసుకోవాలి, కథం.
అంతేగాని గడువు ఇవ్వనంటావు.
ఒకే మాట పదిసార్లు చెప్పడి ఖాన్ బాబా.
ఓహో, అయితే ఇదిగో గాజులు, నీ బాకీ చెల్లేసుకో.
బేటీ,
నా పేరు బేటీ కాదు, జానకి. తీసుకో.
నా బాకీకి నీ గాజు ఇస్తావు ఎందుకమ్మా?
నీవేమిటి నావేమిటి, మనంతా ఒకటేగా. ఈ బాబాకే మనం పరాయి వాళ్ళం. తీసుకో.
ఓహో, తల్వార్ ఖాన్ గారా? ఏమిటిలా వచ్చారు? నేనేం బాకీలేనే.
తల్వార్ ఖానా? అదేం పిలుపు బేటీ?
నా పేరు బేటీ కాదు, జానకి.
हाँ, मैं समझ गया, बेटी को गुस्सा आ गया। छू मंत्रकाली, आ जाओ अलाउद्दीन की शैतान, आ जाओ बेटी की मांची गाजुलते आम फाट। देखो గాజులు ఆ గయా, తీసుకో
బాకీలకు బదులు బంగారం వసూలు చేయగలవు గాని గాజులిచ్చి బాబా అనిపించుకోలేవు.
బేటీ.
ఏ రోషం వచ్చిందా? నీ అన్నది అబద్ధమా?
నై బేటీ, నువ్వు చెప్పిందే నిజం. భార్య బిడ్డలు లేని నాకు బాబా అని పిలిపించుకునే హక్కు లేదు. పైసాని మించిన పాశం లేదని రూపాయే అల్లా అని నమ్మి ఈ దేశం వచ్చాను. పైసా పైసా కూడేసి డబ్బు మూట కట్టాను. ఏ సచ్చాయి. కానీ బేటీ, నా అన్న వాళ్ళు లేని ఈ డబ్బు పిచ్చోడు ఈ ఊరొచ్చిన కొత్తలో అమ్మా నాన్న పోగొట్టుకున్న పసిపాపగా ఊరందరి గుండెల్లో ఊయల్లుగే నీ నవ్వు మొహం చూశాను. భాషరాని నేను నీ ముద్దు ముద్దు మాటలతో, బాబా అన్న నీ పిలుపుతో, భాషతో పాటు బతుకులో ఉన్న తీపిని తెలుసుకున్నాను. ఈ ఖాన్గాడి వ్యాపారమే నీ పిలుపుని దూరం చేసేటైతే అసలు ఈ వ్యాపారాన్నే వదిలేస్తాను. హా, మై దందా చోడు దుంగా.
బాబా బాబా
బేటీ.
ఏంటిది చిన్నపిల్లాళ్ళ? నేను గాజులు వేసుకున్నానుగా, నవ్వు.
నై బేటీ, ఆకలేస్తుంది, అన్నం పెట్టు జల్దీ.
పెడతా పద.
ఆ పిపీలకం మూడు తులాలు వెయ్యి.
రెండు తులాలు చాలండి, ఎక్కువైతే కవల పిల్లలు పుడతారు.
నోర్మోయ్, కమల పిల్లలే పుడతారో కౌరు వల్ల వంద మంది పుడతారు. తినేది కనేది నా పెళ్ళాం, భరించేది నేను. మధ్యలో నువ్వు నొప్పులు పడతావేటి? కానీ
ఇట్టాంటి తినిపించే ఇద్దరు అమ్మగారుల్ని పైలోకానికి పంపించారు.
ఏమండి, మందు నూరటం అయ్యిందా?
అవుతోంది
నేను ఇంకా పరగడుపుతోనే ఉన్నానండి. ఇప్పుడు వేసుకుంటే తప్పకుండా కడుపోతుందన్నారుగా.
అన్నానే అన్నాను. ఇంకాసేపు ఆ పరగడుపు అలాగే ఉంచు, అయిపోతుంది.
గురుగారు, పిల్లలు పుట్టడానికి వేరే పద్ధతి ఏదో ఉందనుకుంటానండి.
నోర్మోయ్, ఈ ఊరికే కాకుండా ఈ చుట్టుపక్కల పది గ్రామాలకి ఏకైక వైద్యుడు తెలుసా?
ఆ ఆ సంగతి తెలిసే మా ఊరు నుంచి వచ్చి వైకుంఠం గారు తల్లో పేరు చంపేస్తున్నాయండి అన్నాను.
పిచ్చివాడ, పేల బాధ పెళ్ళం బాధ కంటే ఎక్కువ. ఇక నీకు జన్మలో ఆ బాధ ఉండదు. ఇదే పేలహాంతక తైలం ఇప్పుడే తయారు చేశాను, పట్టు.
అంతే, అందమైన జుట్టు పోయి ఈ ఊడలు మిగిలినాయి.
పిచ్చివాడ, జుట్టు పోతే ఎలా? పేల బాధ వదిలింది కదా.
ఆ ఈ మాత్రం వైద్యానికి మీ దగ్గరికే రానక్కర్లేదు. మా ఊళ్ళో మంగలి మరిడయ్య ఇంతకంటే బాగా చేస్తాడు.
ఏమండి, పోనీ ఆ మరిడీని పిలిపించకూడదు?
దేనికి?
బాగా చేస్తాడటగా వైద్యం, అప్పుడైనా పిల్లలు పుడతారేమోనని.
వాడు చేసేది వైద్యం కాదు, క్షవర కళ్యాణం. నేను చచ్చిన తర్వాత వస్తాడు, అప్పుడు చేయించుకో. పోలాపడికే.
ఏమిటో ఎప్పుడు పిల్లల గురించి అడిగినా ఇలా మండిపడుతూ ఉంటారు.
ఏమిటలా వెధమొహం పెట్టి చూస్తావు? నూరు
దండాలు బాబు గారు.
ఎరా వల్లకట్టి వీరిగా. ఆగాగు, నేనే వస్తున్నాను. ఏమిటి ఇలా తగలడ్డావు?
ఎవరో సత్తారంటున్నారు కదటండి, కథ ఆలస్యమైన సత్యదాకా ఉండి తీసుకెళ్దామని వచ్చానండి.
ఇప్పుడు చస్తానంది రోగి కాదు, సాక్షాత్తు గురువు గారే.
అమ్మో, ఆరు చచ్చిపోతే అట్ట నా వ్యాపారం కాటిలో కర్రలా కాలిపోదో. మారాదు వైకుంఠం గారి చేతి మాత్ర వల్లకాటి యాత్ర అన్నారు. ఆరు పది కాలాల పాటు సరళగా ఉండాలా, రోజుకో శవం పంపాలా, నేను హాయిగా బతకాలా.
వైకుంఠం గారు తొందరగా రండి బాబు.
ఎలా, ఏమైంది?
రంగడ కడుపు నొప్పితో మెలికలు తిరిగిపోతున్నాడు, మాట పడిపోయింది బాబు, తొందరగా రండి.
నేను ఇచ్చిన మందు వాళ్ళ?
అది వేసిన తర్వాత ఎక్కువైపోయింది బాబు.
నేనిచ్చిన మందు కూడా పని చేయలేదంటే నువ్వు పద, నేను వస్తాను.
సరే రండి బాబు.
మీకు పిలుపు వచ్చేసింది, మరి నేను వెళ్ళి కట్లయి రెడీ చేసుకోవాలి కదండి. వస్తానండి.
నువ్వు ఆ పని మీద ఉండు.
ఆయ్.
తులసి పద.
బాబుగారు, నా పసుపు కుంకాలు మీరు ఎలాగైనా కాపాడాలి బాబుగారు.
నాడి చూడండి బాబు.
చూస్తా, అది చూస్తా. సరిగ్గా ఇతనికి ఎన్ని ఏళ్ళు చెప్పండి.
మొన్ననే పాతిక సంవత్సరాలు నిండాయి బాబు.
అది సంగతి, ఆ మాట చెప్పరే. ఇంకా ఇతనికి ఏ మందులు పనిచెయ్యవు.
బాబుగారు,
ఏం చేస్తాం లక్ష్మి, ఈ జాతకుడికి పాతిక సంవత్సరాలే ఆయుష్. ఇరవై ఐదు సంవత్సరాలు నిండగానే చచ్చిపోయి తీరాలి. ఏదో నా మందు ప్రభావం వల్ల ఈ నాలుగు రోజులు బతికాడు. ఇక ఘడియల్లో ఉంది, బయట పెట్టండి. ఏడవకండి, ఏడవకండి. పోయే మనిషి ప్రశాంతంగా పోనివ్వండి. తులసి, తులసి తీర్థం పట్టరా.
సిద్ధంగానే ఉందండి.
గోవిందా గోవిందా నారాయణ నారాయణ.
ఆగండి.
ఆగేంత వ్యవధి లేదు జానకమ్మా. అప్పుడో ఇప్పుడు అంటున్నాడు, తీర్థం పోయి పుణ్యలోకాలకైనా పోతాడు.
బాగు చేయడం చేత కాకపోతే నోరు మూసుకుని కూర్చోవాలి గాని బతికుండగానే తీర్థం పోస్తానంటావా?
మరి తీర్థం?
నీ గురుగారు నోట్లో పోయి.
జానకమ్మా, నాకంటే నీకు ఎక్కువ తెలుసా?
నీకంటే నాకంటే ఆ పట్నం డాక్టర్లకి ఎక్కువే తెలుసు. ఏం బాబాయ్ పెద్దోడివి, నువ్వు కూడా అతని మాటకు దిగాలు పడి చూస్తూ ఊరుకున్నావా?
అది కాదమ్మా.
ఇంకేం మాట్లాడదు, వెంటనే పట్నం తీసుకెళ్ళండి, తప్పకుండా నయం అవుతుంది.
అవునరా, జానకమ్మ మాట పొలుబాదు, పదండి పట్నం తీసుకెళ్దాం.
జానకమ్మ.
ఏడోకి ఏ కీడు జరగకుండా మీ ఆయనతో తిరిగి వస్తావు, నేను చెప్తున్నానుగా.